భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభని కమ్యూనిస్టుల కిల్లా ఖమ్మం జిల్లాలో డిసెంబర్ ఇరవై ఆరున జరగబోతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార జాతరలు ప్రారంభమై జోగులాంబ గద్వాల జిల్లా నుండి వచ్చినటువంటి జాతాకు ఖమ్మం జిల్లాల ప్రవేశంతోనే పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి ఖమ్మం జిల్లా పార్టీ నాయకత్వానికి, ఖమ్మం పట్టణ సమితికి, అదేవిధంగా దారి పొడుగున వస్తున్నటువంటి నేలకొండపల్లి, ముదిగొండ మండల సమితిలకు, పట్టణ ప్రజలకు, పత్రికా మిత్రులకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
M L C నెలకంటి సత్యం.
ఈ జాతకు నాతో పాటు నాయకత్వం వహిస్తున్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బాలనరసింహ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా జాతకు స్వాగతం పలికి మరి కార్యక్రమంలో పాల్గొంటున్న సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు సోదరుడు కామ్రేడ్ బాగం హేమంతరావు గారు, జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ దండి సురేష్ గారు, అదేవిధంగా జాన్మయ్య గారు, మరి జిత జితేందర్ రెడ్డి గారు జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి, అదేవిధంగా పోటు కళావతి గారు మహిళా సమైక్య రాష్ట్ర నాయకురాలు, మన కార్పొరేటర్ గారు, సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని అనేక త్యాగాలతో, అనేక పోరాటాలతో, అనేక బలిదానాలతో ఈ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం ఉరికంబాలెక్కి ఈ దేశ స్వాతంత్ర్యం కోసం అసమాన త్యాగాలు చేసిన చరిత్ర, వీరోచిత పోరాటాలు నడిపిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఈ దేశం ఆనాడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతిలో ఉన్నాడు. ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటాలు నిర్వహించి ఆనాడు బ్రిటిష్ పాలకుల చేత నిషేధించబడ్డ అసమాన త్యాగాలతోనే ఈ దేశ స్వతంత్రం కోసం అనేక మంది దేశభక్తులతో నిలవైనటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. దేశ స్వతంత్రం కోసం ఆనాడు అనేక త్యాగాలు, అనేక పోరాట పందాలు సిపిఐ పార్టీకి అనేక మంది యోధాను యోధులు నిలబడ్డటువంటి చరిత్ర ఉంది. ఈ దేశ స్వాతంత్రం తర్వాత భారతదేశంలో సంస్థానాధీశులు అనేక మందికి భూస్వాములకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా దున్నే వాందే భూమి కావాలని సామాన్య ప్రజల్ని మేలుకొలిపి చైతన్యవంతం చేసి లక్షలాది ఎకరాల భూ పంపిణీ పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ వంద సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద, లక్షలాది మంది రైతాంగ సమస్యల మీద, వ్యవసాయ కార్మికుల సమస్యల మీద, యువజన విద్యార్థి నిరుద్యోగుల సమస్యల మీద, మహిళా హక్కుల కోసం, కార్మిక వర్గం కోసం నిరంతరం ఈ వంద సంవత్సరాల కాలంలో అసమాన త్యాగాలు, పోరాటాలు, సమరశీల ఉద్యమాలు నడిపిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ భారత కమ్యూనిస్టు పార్టీకి అనేక త్యాగాలు ఈ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమంలో మరి తెలంగాణ రాష్ట్రానికి, అందులో ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇప్పటికీ ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు కిల్లా, ఇతర పార్టీలకు ధీటుగా నిలబడేటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ ఖమ్మం జిల్లానే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో అనేక యోధాని యోధులు ఈ జిల్లా నుండే కామ్రేడ్ నల్లమల్ల గిరిప్రసాద్, కామ్రేడ్ రజబలి గారు, మరి అదేవిధంగా అనేక మంది సింగరేణి నాయకుడు శేషగిరిరావు గారు, మరి మొన్న చనిపోయినటువంటి మా పోటు ప్రసాద్ గారు, అనేక మంది యోధాని యోధులు నాయకత్వం వహించి ఎర్రజెండా పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, కార్మిక వర్గం కోసం నిరంతరం పోరాటాలు నిర్వహిస్తా ఉంది. రేపు జరిగే బహిరంగ సభ ఈ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి, ఈ రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక స్ఫూర్తి నిలిచేదిగా, కష్టజీవులకు, ఎర్రజెండా బిడ్డలకు ఒక వెన్నుదన్నుగా నిలబడే స్ఫూర్తిగా ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఇలా పాలక పార్టీలు, ఇలా అనేక రకాల అధికారం ఉన్నటువంటి పార్టీలు డబ్బు అహంకారంతో ఇవాళ కమ్యూనిస్టు ఎక్కడ ఉండ్రు అని విర్రవీగుతున్న ఈ సమయంలో రేపు ఖమ్మంలో జరిగే బహిరంగ సభ సమాధానం చెప్తుంది చెప్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో త్యాగాలు చేసిన చరిత్ర, స్వాతంత్ర్యం కోసం పోరాడిన చరిత్ర ఉన్నటువంటి పార్టీ. దురదృష్టం స్వాతంత్ర ఉద్యమం కానీ, ఈ దేశ స్వాతంత్ర్యం కోసం కానీ, ఈ దేశం కోసం ఏ ఒక్క నాడు కూడా జైలు కానీ ఉద్యమాలు నడిపిన నడపని పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నది. ఇలా ఉన్నటువంటి దేశంలో ప్రాంతీయ పార్టీలు అవకాశవాద పార్టీలతో పొత్తులు పెట్టుకొని మత ఎజెండాను తీసుకొని ఈ దేశంలో అధికారంలో వచ్చినటువంటి బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ పది సంవత్సరాల కాలంలో పరిపాలన చూస్తే మొత్తం దేశంలో ఆర్థిక అసమానతలు పెంచి పోషించబడతా ఉన్నాయి. ఇవాళ దేశంలో ప్రజల మౌలిక సమస్యలు దారిద్ర్యం కానీ, పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, ప్రజల సమస్యలు కానీ ఈ ప్రభుత్వానికి లేవు. కేవలం అధికారం కోసం ఇతర పార్టీలను చీల్చి, ఇతర పార్టీల నాయకులని కేసులలో బంధించి, ఈడీని అదేవిధంగా స్వతంత్ర సంస్థలంతా గుప్పెట్లో పెట్టుకొని ఇలా దేశాన్ని ఒక నియంతృత్వ ప్రభుత్వంగా పరిపాలన సాగిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద, పాత్రికేయ మిత్రుల మీద, కవుల మీద, రచయితల మీద అనేక అక్రమ కేసులు పెట్టి బంధిస్తూ ఉంది. భారతదేశం అంటే ఇది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో అనేక రకాల ఈ దేశంలో జాతులు, మతాలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మంటగలిపి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి బాటంగా తేదీలను పెట్టి ఆదివాసీలని, అదేవిధంగా ఉద్యమకారులని, కవులని కూడా ఇలా కాల్చి చంపుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలా బూటకం ఎన్కౌంటర్ల పేరుతో మరి పాకిస్తాన్ లాంటి వాళ్ళతోని బోడో, నాగాలాండ్ ఏర్పాటు ఉద్యమ నాయకులతో చర్చించినటువంటి కేంద్ర ప్రభుత్వాలు ఈ దేశంలో ఆర్థిక అసమానతలతోని పుట్టినటువంటి మావోయిస్టు ఉద్యమం లాంటి నాయకుల్ని చర్చలకు వస్తామంటే కూడా చర్చలకు అవకాశం ఇవ్వకుండా వేటాడి వేటాడి చంపుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఇలా మన కళ్ళ ముందట ఉన్నది. ఇలా పాకిస్తాన్ తరాలు ఈ ప్రభుత్వం నడుపుతా ఉంది. భవిష్యత్తులో ఇలా మావోయిస్టు ఉద్యమానికే కాదు, రేపు ప్రజాస్వామిక వాదుల మీద, లౌకిక వాదుల మీద ఈ దేశంలో ఉన్న ప్రశ్నించే గొంతుకల మొత్తాన్ని కూడా నొక్కివేసే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో సహజ వనరులు, అది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, తెలంగాణకు నల్ల నల్ల బంగారం సింగరేణి కావచ్చు, విమానయానం కావచ్చు, మొత్తం కూడా ఇవాళ ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేసి తనకు ముద్దు బిడ్డలైనటువంటి ఆదాని అంబానీలకు అప్పచెప్పే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. ఇవాళ అది సరిపోక ఎల్ఐసి డబ్బులు కూడా ఆదానికి ఇస్తందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. సోదరులారా, ఇలా బీజేపీ సాగిస్తున్నటువంటి ఈ దమనకాండని ఇలా కమ్యూనిస్టు పార్టీలు, లౌకిక పార్టీలు, సో అనేక రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ దేశంలో వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోయి ఈ దేశానికి అన్నం పెట్టే రైతు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఈ ప్రభుత్వానికి ఏమీ పట్టదు. దాంతోపాటు ఈ వ్యవసాయ రంగాన్ని మరింత సంక్షోభంలో నెడతందుకు వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే మొత్తం కూడా రైతాంగం ఢిల్లీ నగరాన్ని చుట్టుముడితే మరి క్షమాపణ చెప్పి వెనుక తీసుకోవడం జరిగింది. అయినా దొడ్డిదారిన ఇలా వ్యవసాయ చట్టాలు మళ్ళీ తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం మన కళ్ళ ముందు కనబడతా ఉంది. అందువల్ల సోదరులారా, ఇలా వ్యవసాయ చట్టాలు కానీ అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి ఇవాళ బహుళ జాతి సంస్థలకు, ఆదాని అంబానీ లాంటి వాళ్లకు అప్పచెప్పే పరిపాలన సాగుతూ ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు, లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు కలిసికట్టుగా ముందుకు సాగుతా ఉన్నాం. తప్పకుండా నరేంద్ర మోడీని గద్దె దించాలనేది కమ్యూనిస్టుల యొక్క కర్తవ్యంగా సాగు సాగుతా ఉంది. సోదరులారా, ఇవాళ ఎర్రజెండా పార్టీ ఈ వంద సంవత్సరాల కాలంలో ఈ సుదీర్ఘ ప్రయాణంలో సాధించిన విజయాలని నెమరేసుకుందాం. ఈ దేశంలో ఇవాళ అనేక రకాలుగా నరేంద్ర మోడీ కానీ, గతంలో పాలించిన పాలకులు కానీ ఈ దేశం అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలా ప్రభుత్వం పార్లమెంటు లెక్కల ప్రకారంగా కనీస తిండి మరి అవకాశాలు లేకుండా నూటికి నలభై ఐదు శాతం మంది ప్రజలు కనీస వసతులు లేవని ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉంది. లక్షలాది మంది నిరుద్యోగులు బీటెక్ చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక మరి లారీ డ్రైవర్లు గాను, కిలిండర్లు గాను, ఆటో డ్రైవర్లుగా బతుకుతా ఉంది. ఈ దేశంలో ఉన్న పాలక పార్టీలకు ఇవన్నీ కూడా పట్టిలేవు. అందువల్ల ఈ దేశంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. ఇలా దేశంలో ఈ ఆర్థిక అసమానతలు పెంచి పోషిస్తున్నటువంటి పాలక పార్టీలకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలు నడపాలనేటువంటి లక్ష్యంతోనే కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడుతూ ఉన్నాయి. ఇలా ప్రపంచం అంతా కూడా మళ్ళీ ఎర్రజెండా వైపు ఆలోచిస్తూ ఉంది. చాలా సందర్భాల్లో అమెరికా నడుపట్టున శ్రీమంతులు పెట్టుబడిదారులైనటువంటి రాష్ట్రంలో న్యూయార్క్లోనే ఒక సోషలిస్టు అభ్యర్థి గెలిచిందంటే ఇలా ప్రపంచం అంతా కూడా కమ్యూనిస్టుల వైపు ఆలోచిస్తూ ఉంది. ఇలా ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి వామపక్షాలు కమ్యూనిస్టులు ఐక్యమైతే ఈ దేశానికి ప్రత్యామ్నాయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో రేపు జరిగే బహిరంగ సభ ఈ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక దిక్సూచిగా నిలబడుతుంది. ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టుని, ఈ దేశంలో ఉన్న వామపక్షాలని, ఈ దేశంలో ఉన్న విప్లవకార పార్టీలని, అదేవిధంగా అంబేద్కరిస్టని, సోషలిస్టని ఐక్యం చేసి ఈ దేశాన్ని మార్చే సత్తా, ఈ దేశాన్ని మార్చే శక్తి కమ్యూనిస్టులకు ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మరి అనేక వాగ్దానాలు, రైతుల రుణమాఫీ కానీ, పెన్షన్లు కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో ఆమోదించినప్పుడు అన్ని రాజకీయ పక్షాలు, బీజేపీతో సహా అన్ని రాజకీయ పక్షాలు ఆమోదించడం జరిగింది. కానీ గవర్నర్ను అడ్డం పెట్టుకొని ఇవాళ బిల్లు ఆమోదం పొందకుండా అటు రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లు, ఇటు గవర్నర్ దగ్గర ఉన్న పెండింగ్ బిల్లు ఆమోదించకుండా బీజేపీ అడ్డుపడి మళ్ళీ సిగ్గు విడిచి బీసీ బంధులో పాల్గొంటుందంటే ప్రజల్ని ఎంత మోసం చేస్తుందో మనం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. సోదరులారా, కమ్యూనిస్టు పార్టీ సామాజిక ఉద్యమాలకు, బీసీ ఉద్యమానికి, ఎస్సీ వర్గీకరణకు, గిరిజన వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాడే ఏకైక పార్టీ. రేపు జరిగేటువంటి బహిరంగ సభ ఈ కమ్యూనిస్టు శ్రేణులకు, కష్టజీవులకు, వామపక్ష ఉద్యమానికి, మరి మొత్తం మీద పెట్టుబడిదారులకు, డబ్బుతో విర్రవీగేటువంటి శక్తులకు, దోపిడీ వర్గాలకు సింహ స్వప్నం అయ్యేదే ఖమ్మం జిల్లా బహిరంగ సభని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఘన స్వాగతం పలికినటువంటి ఈ ఖమ్మం జిల్లా సమితికి, పార్టీకి, అదేవిధంగా ఈ పట్టణ ప్రజలకు, పత్రికా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియ.